బైబిల్ వ్యాఖ్యాన సాహిత్యము. కీర్తన గ్రంథము 2వ అధ్యాయం 7వ వచనానికి సంబంధించిన వ్యాఖ్యానము. ఇక్కడ దీని తర్వాత 2 వచనాలలో అభిషిక్తుడైన రాజు తానే మాట్లాడుచున్నాడు. మనుషుల నుంచి ఎదురయ్యే ఎలాంటి వ్యతిరేకత ఎన్నటికీ ఆపలేని విషయాలు కొన్నిటిని దేవుడు నిర్ణయించాడు. ఈ వచనము బెత్లెహేములో యేసు ప్రభువు జన్మానికి గాని, ప్రపంచం పుట్టక మునుపు నిత్యత్వములో ఎప్పుడో గతంలో జరిగిన సంఘటనకు గాని వర్తించదు. క్రీస్తు రాయబారి పౌలు క్రీస్తు సజీవంగా లేచిన సందర్భంలో ఈ వచనాల్ని ఎత్తి చూపించాడు. అపోస్తల కార్యాలు 13వ అధ్యాయము 32, 33. యేసు దేవుని కుమారుడని రుజువైనది ఆయన సజీవంగా లేచినప్పుడే. రోమా 1:4. క్రీస్తు తన తండ్రి సింహాసనానికి ఎక్కుపోయినది కూడా అప్పుడే. హెబ్రీ పత్రిక 1:3, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 9 నుంచి 11. కనుక కీర్తన గ్రంథం 2:7 వచనాలకు సంబంధించిన విషయం ఆలోచిస్తే ఇది క్రీస్తు యొక్క జననానికి కాదు, క్రీస్తు యొక్క పునరుద్ధానానికి సంబంధించిన వచనం అని మనకు అర్థమవుతుంది. కీర్తన గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనానికి సంబంధించిన వ్యాఖ్యానము నేను చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే అది క్రీస్తు యొక్క పుట్టుకకి సంబంధించిన మాట కాదు. అలాగే అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయము 31, 32, 33 వచనాలు ఇవి మీరు చదివినప్పుడు అక్కడ చాలా క్లియర్గా అది క్రీస్తు యొక్క పునరుద్ధానానికి సంబంధించిన విషయం అని మనకు అర్థమవుతుంది. అలాగే హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం మనం చూస్తే, నేడు నిన్ను నేను కని ఉన్నాను అనే మాట పునరుద్ధానానికి సంబంధించిన విషయం అని మనం అర్థం చేసుకోవాలి. మనకి ఇంకా బాగా అర్థం కావాలంటే యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనంలో ఒకడు కొత్తగా జన్మిస్తే కానీ పరలోక రాజ్యంలో చేరలేరు అని యేసుప్రభు వారు అంటారు. అది బాప్తిసానికి సంబంధించిన విషయం. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మనం చదివితే అక్కడ చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది ఏంటంటే బాప్తిసం కూడా పునరుద్ధానం అంటాడు. నేడు నిన్ను కని ఉన్నాను అనే ఆ మాట క్రీస్తు యొక్క పునరుద్ధానానికి సంబంధించిన విషయము. అలాగే క్రీస్తు పరలోకానికి ప్రవేశించే మాట, కుడిపోషాన్న ఆసీనుడయ్యే మాట, క్రీస్తు అభిషేకానికి సంబంధించిన మాట గమనించగలరు.